అంకిత బంగారం ఏమైందిరా? ఈ రోజు మనం అవుటింగ్ ప్లాన్ చేశాం కదా, వెళ్ళటం లేదా అన్నాడు రాజేష్. అది నాకు అని బాధగా కడుపు మీద చెయ్యి వేసి నొక్కుకుంది. వెంటనే రాజేష్ అర్థమైంది. అవునా, మరి ఆ విషయం చెప్పలేదు ఏంటిరా? ఏం పర్వాలేదులే, మనిద్దరం రూమ్ లోనే ఉందాం. ఇంజనీర్ సెకండ్ ఇయర్ లో నుండి లవ్ లో ఉన్నారు రాజేష్ అంకిత. రాజేష్ ది వేరే ఊరు కావటంతో వైజాగ్ లో రూమ్ తీసుకొని ఉండేవాడు. ఆ రోజు ఇద్దరు అవుటింగ్ కి వెళ్ళాలి అని ప్లాన్ చేశారు. కాలేజీకి వెళ్తున్నానని చెప్పి రాజేష్ దగ్గరకు వచ్చేసింది అంకిత. కానీ సడన్ గా తనకి కడుపు నొప్పి స్టార్ట్ అయ్యింది. బెడ్ మీద పడుకోరా అన్నాడు. అంకిత బెడ్ మీద పడుకుంది. రాజేష్ తనకి సూప్ రెడీ చేసి తీసుకువచ్చాడు. అది తాగి బెడ్ మీద రిలాక్స్ గా పడుకుంది. రాజేష్ తన పక్కకు వచ్చి తనని హగ్గు చేసుకుని పడుకున్నాడు. నొప్పిగా ఉందా బంగారం? నొప్పి తగ్గటానికి ఏమైనా టాబ్లెట్స్ తీసుకురానా? నీకు ఐస్ క్రీమ్ అంటే ఇష్టం కదా, తెమ్మంటావా అన్నాడు లాలనగా. నాకు డేట్ వచ్చినప్పుడు ప్రతి నెల ఇదే ప్రాబ్లం, తగ్గిపోతుందిలే, నాకు ఏమీ అవసరం లేదు, నువ్వు నా పక్కన ఉంటే చాలు నుదుటి మీద ముద్దు పెట్టుకుని అంది అంకిత. పెయిన్ మర్చిపోవాలని తనకి కబుర్లు చెబుతూ ఉన్నాడు. అంకిత, నేనంటే ఎందుకు నీకు అంత ఇష్టము అన్నాడు. ఎందుకంటే నువ్వు నిన్ను ఎంత బాగా చూసుకుంటావో నన్ను కూడా అంత బాగా చూసుకుంటావు అంది. లవ్ you అంకిత అన్నాడు. లవ్ you టూరా అంది. కానీ వాళ్ళ పెళ్లి జరగలేదు. అంకిత వాళ్ళ పేరెంట్స్ పెళ్లికి ఒప్పుకోలేదు. అంకితకి మంచి సంబంధం చూసి పెళ్లి చేశారు. అమ్మమ్మకి హార్ట్ అటాక్ వచ్చిందని తెలిసి బెంగళూరు టు వైజాగ్ ఫ్లైట్ ఎక్కింది అంకిత. తన పక్క సీటు ఖాళీగా ఉంది. ఒక 5 మినిట్స్ తర్వాత ఒక అబ్బాయి వచ్చి తన పక్క సీట్లో కూర్చున్నాడు. అతన్ని చూడగానే అంకిత షాక్ అయ్యింది. రాజేష్ నువ్వా, ఎలా ఉన్నావు? ఆశ్చర్యపోతూ కళ్ళు ఇంతలు చేసుకుని అంది. రాజేష్ చిన్నగా నవ్వి, నువ్వెలా ఉన్నావు, నీ లైఫ్ ఎలా ఉంది అన్నాడు. అంకిత కళ్ళల్లో తనకు తెలియకుండానే నీళ్లు. రాజేష్ కంగారు పడ్డాడు. జీవితంలో మనం తీసుకునే కొన్ని నిర్ణయాలు మనకు బాధనే మిగులుస్తాయి. నా పెళ్లి విషయంలో నేను తీసుకున్న నిర్ణయం కూడా నాకు బాధను మిగిల్చింది. మా పేరెంట్స్ కోసం నిన్ను వదులుకొని ఉండకపోతే ఈ రోజు నేను చాలా సంతోషంగా ఉండేదాన్ని. నిన్ను చాలా మిస్ అవుతున్నాను రా అంది. ఏమైంది అంకిత, నువ్వు మీ హస్బెండ్స్ తో సంతోషంగా లేరా అన్నాడు. మా ఆయన మంచివాడే, ప్రతి వెడ్డింగ్ యానివర్సరీకి ఇంకా నా పుట్టినరోజుకి నాకు కాస్ట్లీ గిఫ్ట్ కొనిపెడతాడు. కానీ అదే విచిత్రము, ఎప్పుడైనా తిన్నావా లేదా, ఎలా ఉన్నావు అని మా పెళ్ళైన ఈ 3 ఏళ్లలో ఏ ఒక్కరోజు నన్ను అడగలేదు. ఆయనకి ఆయన పిల్లలకి ఒక మంచి తల్లి కావాలి, తన కుటుంబానికి ఒక మంచి కోడలు కావాలి, అంతే. సొసైటీలో చెప్పుకోవటానికి తనకి ఒక భార్య కావాలి, అంతకుమించి ఇంకేమీ వద్దు. అలా అని తను చెడ్డవాడు అని నేను చెప్పను, తన క్యారెక్టర్ అంతే. అది నా కోసం మార్చుకోలేడు కదా. తనకి నచ్చిన అమ్మాయితో పడుకుంటాడు, కానీ ఆ విషయంలో నేను ఆయన్ని తప్పు పట్టను. ఎందుకంటే ఆయనకు నిజమైన ప్రేమ అంటే ఏమిటో తెలియదు. నాకు నిజమైన ప్రేమ అంటే నా కూతురే. దాన్ని చూస్తూ సంతోషంగా ఉంటున్నాను. అనుకోకుండా ఇద్దరి కళ్ళల్లో నీళ్లు. ఇంతకు నీకు పెళ్ళయిందా అంది. ఎప్పుడో అయిపోయింది. నా భార్య పేరు ఏంటో తెలుసా? అంకిత అన్నాడు. వాట్ అంది ఆశ్చర్యంగా. అవును అంకిత, నా మనసులో నువ్వు ఇప్పటికీ ఎప్పటికీ నా భార్యవే. ఇద్దరికీ ఎప్పుడో పెళ్ళైపోయింది. జీవితాంతం నాకు నువ్వే భార్యవి. నువ్వు నాకు దూరంగా ఉన్నా సరే నేను మాత్రం ఎప్పటికీ నిన్ను నా భార్యగానే భావిస్తాను అన్నాడు. అంకిత ఇంకా ఏడుపు కంట్రోల్ చేసుకోలేకపోయింది. ప్లీజ్ అంకిత, ఏడవ మాకు, నువ్వు ఏడుస్తూ ఉంటే నేను చూడలేను అన్నాడు. I love you Rajesh అంది. ఫ్లైట్ వైజాగ్ లో దిగాక, సరే నా నంబరు సేవ్ చేసుకో, ఏదైనా అవసరం ఉంటే వెంటనే నాకు కాల్ చెయ్యి సరేనా అన్నాడు. అంకిత రాజేష్ నెంబరు సేవ్ చేసుకుంది. ఇద్దరు బాయ్ చెప్పుకొని ఎవరి దారిన వాళ్ళు వెళ్లిపోయారు. అంకిత హాస్పిటల్కి వెళ్లి అమ్మమ్మను చూసి వచ్చింది. అంకిత ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి మంచి శారీ కట్టుకొని రాజేష్ కి కాల్ చేసింది. వెంటనే హోటల్కి వచ్చేయ్, అక్కడ నీ కోసం రూములో వెయిట్ చేస్తూ ఉంటాను అంది. ఏమంటున్నావు అంకిత, స్టార్ హోటల్కి ఇప్పుడెందుకు అన్నాడు. నువ్వు ముందురా, నీకే తెలుస్తుంది అని ఫోన్ పెట్టేసింది. అంకిత రాజేష్ హోటల్ రూమ్ లో ఉన్నారు. రాజేష్, ఇది తప్పో ఒప్పో నాకు తెలియదు, కానీ మనం గడపబోయే ఈ సమయం ఎప్పటికీ గుర్తుండిపోయే ఒక మధుర జ్ఞాపకంగా ఉండాలి. ఇది నాకు జీవితాంతం గుర్తుండిపోవాలి. అలా చేస్తావు కదూ అంది మురిపంగా అతన్ని చూస్తూ. నువ్వు బాగా ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నావా అన్నాడు. అవును అంటూ అతన్ని కౌగిలించుకుంది. అంకిత ఎద రాజేష్ కి తగలగానే అతనిలో వేడి రాజుకుంది. రిసెప్షన్ కి కాల్ చేసి తేనె బాటిల్ తెప్పించాడు. తేనె అంకిత పెదాలకు రాసి తన పెదాలతో తేనెను జుర్రుకున్నాడు. గాఢంగా ఒకరి పెదవులు ఒకరు ముడివేసుకున్నారు. ఊపిరి ఆడటం కష్టం అయినంత వరకు గాఢంగా ముద్దు పెట్టుకున్నారు. అంకిత తమకంగా రాజేష్ అంది. తన ప్రేయసి అందాలు చూస్తూ మైమర్చిపోయాడు. అంకిత ఎత్తైన శిఖరాలను బాగా చూసి తర్వాత తన లోయల వైపు ప్రయాణం చేశాడు. ఇద్దరూ ఘాటైన రసకేళీలో మునిగిపోయారు. తనివి తీరా ఒకరిలో ఒకరు కలిసిపోయారు. ఇప్పుడు ఇద్దరకు ఏదో తెలియని ఆత్మ సంతృప్తి. తర్వాత ఎవరు దారిన వాళ్ళు వెళ్లిపోయారు. కానీ ఆ తీపి జ్ఞాపకం వాళ్ళ ఇద్దరికి జీవితాంతం గుర్తుండిపోతుంది.